అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ శ్రీ సత్యం శంకర్ మంచిగారి అమరావతి కథల నుండి నివేదన. మహాశివరాత్రి నాడు వేల కొద్దీ యాత్రికులు తొక్కుకుంటూ తోసుకుంటూ దేవాలయానికి వెళుతున్న వేళ కోటిలింగం ఆరావడి నుంచి కాలినడకన మొక్కు తీర్చుకునేందుకు వచ్చాడు. ఎప్పటి మొక్కు! భార్యకి పెద్ద జబ్బు చేసి మందులు మాకులు పనిచెయ్యకపోతే కోటిలింగం దాన్ని బతికించు తండ్రి, పండగనాడు నిన్ను కళ్ళారా చూసుకుని సాగిలపడతాను అని మొక్కుకున్నాడు. కాని ఈ ప్రార్థన కూడా పనిచెయ్యలేదు. కాలం తీరి ఆమె వెళ్ళిపోయింది. కోటిలింగం పిచ్చివాడైపోయాడు. ఇంటి దీపం ఆరిపోయాక గుమ్మానికి పసుపు రాసేవాళ్లు లేక, తులసమ్మకి నీళ్లు పోసేవాళ్లు లేక, ఎదురుగా పచ్చటి ముఖంతో పలకరించేవాళ్లు లేక ఇల్లు బీడై అడవై భయంకరంగా ఉంటే కోటిలింగం ఇల్లు వదిలి ఊరు వదిలి గుట్టలు పుట్టలు పట్టి తిరిగాడు. అన్నం నీళ్లు మాని ఆరుబయల్లో పడుకునేవాడు. చీకట్లో కీచురాళ్ల మోతలు, వెన్నెల్లో పాలపిట్ట కూతలు రెండూ ఒకేలా ఉండేవి. ఎండ వాన ఏవీ బాధించేవి కావు. లోపల బయట అంతా శూన్యంగా ఉండేది. అలాంటి స్థితిలో ఊరవతల చెట్టు కింద కూర్చున్న కోటిలింగం అర్ధరాత్రి వేళ చీకట్లో మెరుస్తున్న మిణుగురుల్ని చూస్తుంటే ఎందుకో గుండె కలుక్కుమంది. ఒరేయ్, పండగనాడు నన్ను చూసి సాగిలపడతానన్నావు, నన్ను చూడ్డానికి రావురా అని అమరేశ్వరుడు పిలుస్తున్నట్లు అనిపించింది. రారా రారా అని మళ్లీ పిలుపు. కోటిలింగం చెంగున లేచి నించున్నాడు. మిణుగుర్లు మరీ మరీ మెరుస్తున్నాయి. వస్తాను సామి, శివరాత్రికి నిన్ను చూసుకుని మొక్కు తీర్చుకుంటా అని చేతులు జోడించాడు. మొక్కు తీర్చుకుంటానని ఆయమ్మని ఆ అయ్యని డబ్బులు అడుక్కుని కాలినడకన వచ్చాడు కోటిలింగం. కిందటి సాయంత్రం జనంలో తిరుగుతుంటే ఆ డబ్బు సంచి కాస్త ఎవరో కొట్టేశారు. ఆ రాత్రి మంటపంలో పడుకుని కోటిలింగం, సామి డబ్బులుంటే ఎంగిలి పడతాడు, ఉపవాసం చెయ్యడని ఆ డబ్బు లాగేసుకున్నావా నాయనా? రొండిన పావలా ఉంచావు, అది నీ కొబ్బరికాయకు సరిపోతుందిలే సామి అనుకుని శివనామస్మరణలో మునిగిపోయాడు. తెలతెలవారుతుండగా కృష్ణలో స్నానం చేసి కొనుక్కున్న కొబ్బరికాయని తడిపి పసుపు రాసుకుని స్నానాలు చేస్తున్న ముత్తైదువులనడిగి పసుపు కుంకుమ తీసుకుని కొబ్బరికాయకి బొట్లు పెట్టి నీళ్లోడుతున్న బట్టలతో కోటిలింగం గుళ్ళోకొచ్చాడు. అప్పటికే వందలాది జనం, హరహర మహాదేవ కేకలు.
రద్దీ విపరీతంగా ఉంది. తడిబట్టలతో యాత్రికులు తోసుకుంటూ ముందుకెళుతున్నారు. కోటిలింగం ఒళ్ళు పొంగిపోతోంది. దేవుణ్ణి చూడ్డానికి చీటీ ఏమిటండి? మామూలు రోజుల్లో లేదు కదండి. ఇదేం సినిమాటండి టికెట్టు తీసుకోవడానికి? డబ్బులున్నోళ్ళకే దేవుడు కనపడతాడండి. జవాను అందరికీ సమాధానం చెప్పాడు. నాకు తెలీదు, శివరాత్రి నాడు ఇంతే, రామనవమి నాడు భద్రాద్రిలో కూడా ఇంతేనండి అని జనంలోంచి ఎవరో సమర్థించారు. అందరూ సమాధానపడి టికెట్లు తీసుకుని గుళ్ళోకెళ్తున్నారు. కోటిలింగం దిగాలు పడిపోయాడు. జనాన్ని ప్రార్థించాడు. బాబు, నా దగ్గర డబ్బులు లేవు, నాకు సామిని చూపించవు. జవాను వినిపించుకోలేదు. ఎళ్ళెళ్ళు, ఇది రూల్సు అని తోసేశాడు. జనం తోసేశారు. కోటిలింగం యువతలకొచ్చి పడ్డాడు. కోటిలింగానికి కళ్ల నీళ్లు కారిపోతున్నాయి. మళ్లీ జనాన్ని తోసుకుంటూ జవాను దగ్గరకొచ్చి అతని పాదాల మీద పడ్డాడు. బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు సామిని చూపించు. కావాలంటే ఈ కొబ్బరికాయ నువ్వు తీసుకో. జవాను కాళ్ళు విదిలించుకుని, పోపో, కొబ్బరికాయ కూడా ఉందా? కాయకి మరో చీటీ తీసుకోవాలి అని తోసేశాడు. జనం మళ్లీ తోసేశారు. కోటిలింగం ద్వారానికి దూరమైపోయాడు. మంత్రపుష్పాలకి అభిషేకాలకి చీట్లు కొనుక్కుని గుళ్ళోకి వెళుతున్న వేలాది యాత్రికుల్ని దిగులుగా చూస్తున్నాడు. పండగనాడు నా సామిని నేను చూసుకోలేనా? నా దేవుడికి నేను మొక్కుకోలేనా అని కుమిలిపోతున్నాడు. కారుతున్న కన్నీళ్లు చేతనున్న కొబ్బరికాయ మీద పడుతుంటే కాయకున్న పసుపు కుంకుమలు కరిగిపోతున్నాయి. కోటిలింగం పిచ్చెక్కిపోతున్నాడు. స్వామి దర్శనం కోసం అన్ని ద్వారాల వైపు పరిగెడుతున్నాడు. తూర్పు ద్వారం దగ్గరకొచ్చాడు. జనం, జనం తలలు, ఆ పైనెక్కడో నంది. ఆ నందీశ్వరుడి కొమ్ములకి పైగా లింగాకారం. అల్లదే అమరేశ్వరుడు. గంటల మూతలు, ఈశ్వరుడి పాలభాగం, మళ్లీ తలలు, జనం. దేవుడు శాంతం కనిపించటం లేదు. వెర్రెత్తిపోతున్నాడు కోటిలింగం. నా సామి, నా సామి అంటూ ప్రాకారమంతా పరుగులు తీస్తున్నాడు. నా సామిని కళ్ళారా చూడలేనా అంటూ పిచ్చి చూపులు చూస్తున్నాడు. అన్ని ప్రాకారాలు తిరుగుతున్నాడు. మారేడు చెట్టుని, గన్నేరు చెట్టుని నాకు సామిని చూపించవా అని అడుగుతున్నాడు. చుట్టుగుళ్ళులోని వినాయకుణ్ణి, కుమారస్వామిని, మీ అయ్యని నాకొక్కసారి చూపించరా అని ఏడుస్తూ అడుగుతున్నాడు.
చుట్టుగుళ్ల గడపల మీద తల బాదుకుంటున్నాడు. మధ్యాహ్నమైంది. యాత్రికుల రద్దీ తగ్గలేదు. కోటిలింగం ఉన్మాదంగా తిరుగుతూనే ఉన్నాడు. రాత్రయింది. జనం తగ్గలేదు. కోటిలింగం సాంబా కనిపించవా అంటూ ధ్వజస్తంభానికి తల మోదుకుంటున్నాడు. కోటిలింగానికి నీరసం వచ్చేసింది. ధ్వజస్తంభానికి ఆనుకుని కనిపించని స్వామికి ఎదురుగా కూర్చున్నాడు. గుళ్ళో మహారుద్రాభిషేకం జరుగుతోంది. జనం రొదలు కొబ్బరికాయ ఒళ్ళో పెట్టుకుని సాంబా సాంబా అనే కోటిలింగం మూలుగు ఎవరికీ వినిపించలేదు. గర్భగుళ్ళో మహారుద్రాభిషేకం ఆఖర్న గంటలు గణగణా మోగుతుంటే లింగోద్భవ కాలాన్ని ప్రాకారాలు హరహరా అని మార్మోగుతుంటే కోటిలింగం చేతుల్లోని కొబ్బరికాయ టప్ మని పగిలి రెండుగా విడిపోయింది. సాంబా అనే మూలుగు ఆగిపోయింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.